బంగారం ఎట్లుండే?
బంగారం 30 రూపాయలకి తులం.
బంగారం ఇది అయిపోయింది అనుకున్నాము, మళ్ళీ ఇవి బతికినాయి కొంచెం వాటర్ ఎక్కువైనందువల్ల. Hey hi hello friends, welcome back to the Srinivas rock Nature Vlogs. So guys, and morning vlog చేద్దాం అనుకున్నా, సో బట్ కుదరలేదు నాకైతే. అండ్ ఈవినింగ్ టైం స్టార్ట్ చేసిన అండ్ ఎగ్జాక్ట్గా అండ్ 4:55 అవుతా ఉంది అండ్ టైం వచ్చేసి. ఈ వ్లాగ్లో అండ్ చాలా మంచి విషయాలను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే అమ్మ తను నిజ జీవితంలో తను అనుభవించినటువంటి కష్టాలు అండ్ కొన్ని గోల్డ్ ఉంటుంది కదా, Goldrate ఎంత ఉండే అంటే అమ్మ ఎగ్జాక్ట్గా ఏజ్ వచ్చేసి ఒక 55 ఇయర్స్ ఉంటుంది. అండ్ తను 55 ఇయర్స్లో పడినటువంటి అండ్ బాధలు ఏ విధమైనటువంటివి అనేది మీ గురించి ఇది నేను అడిగి తెలుసుకొని మీకు షేర్ చేద్దామని అనుకున్నా. అండ్ బట్ ఇప్పుడైతే కొంచెం మన పెరట్లోకి వెళ్దాము, ఎందుకంటే మళ్ళీ తోట వచ్చేసింది అండ్ వర్షాకాలం వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకని. అండ్ కొంచెం పాడైపోయినటువంటి తోట మళ్ళీ అండ్ మంచిగా గ్రోత్ అవుతూ ఉంది మిర్చి. అండ్ దాన్ని చూపిస్తా తర్వాత. అమ్మను పరిచయం చేసిన ఇదివరకే మీకు పురాతన పంటలని ఇక్కడ చూడకపోతే ఎండ్ కార్డులు ఇస్తాను అండ్ I కార్డులు ఇస్తాను, చూడండి వీడియో మాత్రం. అండ్ ఇప్పుడైతే మనం తోటలోకి వెళ్ళి తోటను చూసి అమ్మ పడినటువంటి అండ్ ఆమె అనుభవించినటువంటి కొన్ని తను నిజ జీవితంలో ఏమేమి అనుభవించింది అనేది మనం కొంచెం షేర్ చేస్తుందంట అండ్ తెలుసుకుందామని ఈ బ్లాగ్ స్టార్ట్ చేసినాను. ఎగ్జాక్ట్గా 4:55 అవుతా ఉంది ఇప్పుడు. అండ్ ఇప్పుడైతే పెరట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కోళ్ళు చూడండి వర్షానికి కూడా అండ్ మేతకి వెళ్ళినాయి అబ్బా. అండ్ మొత్తానికైతే అండ్ kanugatree ఇది వచ్చేసి కాత కాసింది. అండ్ చూడండి ఎంత మంచిగా అయినాయో. అండ్ kanugatree వచ్చేసి మంచిగా వచ్చేసింది మనకు, మా చెట్టుకు కాసింది kanugatree. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మిర్చి ఇదివరకే అండ్ ఎరుపెక్కినాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వంకాయ అండ్ వంకాయ హైబ్రిడ్ వచ్చేసి మళ్ళీ గ్రోత్ అవుతూ ఉంది. వీటిని కోసేసిండే వదినమ్మ. అండ్ మళ్ళీ ఇవి యథాస్థానానికి వచ్చేసి మళ్ళీ చిగురించి అండ్ పూత కూడా వచ్చేసింది వీటికి. చూడండి చూపిస్తాను మీకు.
సో ఫ్రెండ్స్ చూడండి, పూత వచ్చేసింది వంకాయకు. అండ్ దీనికి వచ్చేసి చిన్న చిన్న వంకాయలు కూడా అవుతా ఉన్నాయి. అండ్ మిర్చి కూడా మనకు కనిపిస్తూ ఉంది చూడండి, మిర్చి అయింది. ఇది వచ్చేసి శామగడ్డ అంట ఫ్రెండ్స్, శామగడ్డ తీగ వదినమ్మ నాటింది. అండ్ దీనికి మళ్ళీ కొద్దిగా చుట్టూ కంచె కూడా కట్టాలి అనిపిస్తూ ఉంది నాకు. అమ్మ గడ్డి మొత్తానికి తీసేసింది, అమ్మనే తీసేసింది ఇదంతా మొత్తానికి. దీంట్లో ఉన్నటువంటి గడ్డిని కలుపును తీసేసింది. ఇక్కడ వచ్చేసి ట్యాబు అండ్ డ్రమ్ము. ఇది వచ్చేసి మా నాన్న మా అవ్వ ఉన్నటువంటి అండ్ అతి పురాతనమైనటువంటి కుండ, గోలెం అంటాము దీన్ని వచ్చేసి. ఇక్కడ పెద్ద దాసన చెట్టు రీసెంట్గా అండ్ మార్నింగో ఎస్టర్డే మార్నింగో వాతినారు. ఇప్పుడైతే మనం ఇంట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మీకు చూపించిన తీగమల్లె చెట్టు అండ్ ఇక్కడ గులాబీ చెట్టు ఉంది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. మా పొయ్యి ఏ విధంగా ఉందో చూడండి, కట్టెల పొయ్యి. సో ఫ్రెండ్స్ మా టామీగాడు వర్షానికి ఎక్కడ వెళ్ళకుండా బయటికి అండ్ మార్నింగ్ టైం నుండి బయటికి వెళ్ళలేడు వీడు. వీనికి ఒక చక్కగా గోనె సంచి చేసి ఇలా పడుకోబెట్టిన అండ్ అన్నం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ దీంట్లోనే వేసేస్తాను, తిని యథాస్థానానికి వచ్చేసి పడుకుంటాడు. సో ఫ్రెండ్స్ మా ఇంట్లో వచ్చేసి మొత్తానికి వర్షాకాలం వస్తే మొత్తం తంపిలాగా వస్తుంది, అంటే మొత్తం వాటరే అనిపిస్తుంది చూడండి, చల్లగా పడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తానికి గోడలు కూడా మొత్తం తడిచిపోతాయి. అండ్ వెనకాల అంటే ఇంటి వెనకాల ఒక పెద్ద గుంత ఉంది. అండ్ ఆ వాటర్ వచ్చేసి ఇక్కడ అండ్ డౌన్లో ఉంటుంది మా ఇల్లు వచ్చేసి. అక్కడ గుంత వచ్చేసి ఏటవాలుగా ఉండడం వల్ల నీరు అనేది ఇక్కడ జారుతుందంట. అమ్మ ఇక్కడ కూర్చున్నది చూడండి, హాయ్ చెప్తా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్ మా మనోహర్ వచ్చేసి. అండ్ వీడియో స్టార్ట్ చేసిన ఇవతలకి వచ్చేసినాడు అవతలుండే అండ్ మనోహర్. అండ్ మనకు మంచి మంచి వీడియోస్ అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ విడుస్తుంటాను. అండ్ 1K వరకు వెళ్తుంటాయి. రీసెంట్గా మనోడి ఫేస్లో అలా కళ ఉందేమో అండ్ బాగానే చూస్తారబ్బా మీరంతా. ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ మనమైతే అమ్మ మాటలలో తెలుసుకుందాము తను ఏ విధంగా అయితే అండ్ కష్ట సుఖాలను అనుభవించిందో కొంచెం తన మాటలలో మనకు చెప్తాదంట.
హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, తను వచ్చేసి అమ్మనే. అండ్ తన పేరు ఆశమ్మ. అండ్ అమ్మ, ఇప్పుడు మీ అంటే నీవు అనుభవించిన అన్నీ ఉన్నటువంటి అప్పుడు ఉంటివి కదా, 30 రూపాయలకు తులం,
ఎండి 15 రూపాయలకు తులం.
30 రూపాయలకు తులం ఆ బంగారం. సో ఫ్రెండ్స్, 30 రూపాయలకు తులం ఉండేనంట. ఎప్పుడు అప్పుడు ఎన్నేళ్ళ ముచ్చట ఇది?
అప్పుడు ఒట్టి కరువు.
ఒట్టి కరువు. ఒట్టి కరువు అంటే బరగాలం అంట, అంటే కాలం వెళ్ళిపోయినటువంటి సమయంలో.
బరగాలం. భూములు పాడు, దుక్కులు, దూడ నోట్లకి మేత లేదు, మనుషులు బతకనికి కష్టం. కాపు కరణం తెల్లగుంటే ఇప్పుడు వలత కందిళ్ళు ఉంటే మాత దాసరల సిమెంట్లు ఇట బూర్ణ పల్లెలు తెడ్లల్లా నూకేసుకొని తినుడు, అటకలల్లా మేదర్ సిబ్బులు పంపటానికి, హార్క బువ్వ, సాంబువ్వ, దోసట్ల బువ్వ, మరి ఏంది తైదరొట్టె, సాంబువ్వ, రాగులు, రాగులు,
అటకలలో. తైద రొట్టె, రాగులు అంటారు చూడు, అవేనా రాగులు? Millets.
రాగులు, మళ్ళా దంచిన నూక, సైజన్న నూక, దంచిన అంబలి, ఆకిలి నీళ్ళు మోసడం జనాలు జారుకుంటా పేరుకుంటా. మరి బయటకు
ఇప్పుడు బట్టలు ఎట్లుండే?
16 ముళ్ళు సాలెళ్ళయి, ఆ ముళ్ళు వేసుకో.
ఒక చీర వచ్చేసి ఎంత ఉండే అప్పుడు రేటు?
చీరనా, చీర ఒక చీర మళ్ళా బారానా బారానా, చెయ్యానకు రైక, బిన్ని రైక, యాపకాయ నల్లాలు పగడాలు, మళ్ళా ఏంటి కంచరుల ఉంగరాలు, ఇత్తడి ఉంగరాలు,
బారాన. బంగారం మాత్రం 30 రూపాయలకు తులం ఉండే.
తులం. ఇక ఒట్టి కరువుల బరగాలంలో
ఇది ఎన్నేళ్ళ ముచ్చట? అంటే ఎన్ని సంవత్సరాల
జమానలాయ్
జమానాలు? అంటే ఒక 50 సంవత్సరాలు ఉండొచ్చా?
మరి అవతలికి ఇవతలికి తలుపులు కొడుతుండే, కానలు పడలేకుండే.
ఒక 40 ఏళ్ళ ముచ్చట. 40 సంవత్సరాల క్రితము 30 రూపాయలకు తులం ఉండేనంట ఫ్రెండ్స్ బంగారం రేట్ వచ్చేసి. అండ్
15 రూపాయలకు తులం ఎండి, ఖాళీ 15.
15 రూపాయలకు తులం ఎండి. ఖాళీ 15 రూపాయలకు బ్రతకడానికి.
బతకనీకి కష్టం ఉండే అప్పుడు.
కూలీ అంటే ఇప్పుడు కార్మికులు ఉంటారు కదా పని చేసేటోళ్ళు, కాదు కార్మికులు పని చేసేటోళ్ళు ఉండే కదా, వాళ్ళకు ఒకరోజు కూలి ఎంత ఉండే?
చెయ్యానా దశానా. అవును, రూపాయికి ఒక కోపు,
ఒక రోజుకి రూపాయికి 2 రూపాయలు ఒక కోపు.
ఆలముగానికి 2 రూపాయలు ఒక కోపు కొట్టుకుంటే.
అంటే కోపులు తీస్తుంటే, ఇప్పుడు ఉపాధి హామీలో చేసినట్లు కోపులు తీస్తే.
కోపులు తీస్తుంటే అప్పుడు భయం టైం లేకుండే. అయితే కాపుకరణం చెప్తే చేన్ల పొంటి కూరలకు గండ్లకు ఏనికే 1 రూపాయికి కోపు. ఆలు మొగడు పోయి జోడీలో పోయి 2 కోపులు తీస్తే మళ్ళీ 2 రూపాయలు, 2 రూపాయలు.
2 రూపాయలు.
ఆ 2 రూపాయల మరి సంసారం ఇలా కొట్టుకుంటుండ్రు.
అగ్గ రాశాను, అగ్గ రాశాను.
ఆహా. సో అంటే మీరున్న అప్పుడే బాగుండేనా, ఇప్పుడు బాగున్నది?
అప్పటిది బాగుండే లచ్చింది.
అప్పటిదే లక్ష్మీదేవి బాగుండే,
ఇప్పుడు ఎన్ని తెచ్చుకున్నా కానీ బరకత లేదు, బరకత లేదు.
బరకత లేదు.
1000 రూపాయల సామాన్ బస్తాలకి లేదు, బస్ కిరాయి ఉండదు. 2000 సామాన్ బస్తాలకి లేదు, బస్ కిరాయి ఉండదు.
అవు.
ఆహా అన్నట్లుంది సంసారం.
అంటే వెనకటి కాలమే బాగుండే.
జాజ కెట్టినాడే బువ్వ, జ్వరం వచ్చినాడే బువ్వ, శంపు చేయనాడే బువ్వ, తెల్ల బువ్వ, జాజ బువ్వ, తెల్ల బువ్వ.
జాజబువ్వ, జాజబువ్వ అంటున్నారా? తెల్ల బువ్వని జాజబువ్వ. కొర్ర కొర్ర బియ్యము గిట్ట ఉంటున్నాయా?
కొర్రలు, మళ్ళా ఆరుగులు, మళ్ళా దూసర్ల బువ్వ
దూసర్ల బువ్వ.
దంచుకొని తినడం.
ఆహా.
సాయిజొన్న నూక దంచుకొని తినడం. అవి ఇట్లా అటకల బాగా ఉసుక చేసి తిరిటి
కుండాటకనా? కుండాటకల.
దాంట్లో 3 సొల్లో మంది జనాలు ఫ్యామిలీ ఉన్నట్ల 3 సొల్లో మళ్ళీ 3 అద్దలో తీసుకొని నానబోసి వంపి బాగా మక్కనిక్క పెట్టి మళ్ళీ రోలు కడిగి మళ్ళీ రోట్లో వేసి పెద్ద రోకలతో దంచడం.
అవునవును.
దంచి దాన్ని పొట్టు చెరిగి మళ్ళా ఇసురాయికి పలగొట్టి, పలగొట్టి రాయికి చిన్న రాయికి పలగొట్టి మంచిగా ఎసరు పెట్టి వంపితే బువ్వలేక అవుతుంది.
అంటే మీ కాలంలోనే బాగుండే అన్నట్టు.
అట్లా
ఈ కాలంలో ప్రతిదీ కూడా పెరిగింది, ధరలు పెరిగినాయి.
పెరిగింది ధర. ఈ కంపెనీ కోళ్ళు పారం కోళ్ళు కొడుక
ఇప్పుడున్న రేటు బంగారం రేటు ఎంతనో తెలుసా నీకు?
ఏమో నాకు తెలియదు.
52,000 53,000 చిల్లర ఉన్నది ఒక తులం వచ్చేసి.
బాబురే తులంకి ఒక్క తులం ఎండి
ఎండి 1000 దాటింది.
75 రూపాయలకు తులం ఉండంగా కుట్టిపించుకున్నా నేను.
సో ఇది ఫ్రెండ్స్, అంటే అండ్ అమ్మ మాటల్లో మీకు తెలియపరిచిన ఏంటంటే తను పురాతన కాలంలో ఉన్నటువంటి రేట్లు కానివ్వండి ప్రతిదీ కూడా అప్పుడే అండ్ కొంచెం లక్ష్మి ఉండేనంట.
కాలు 70 అది లక్ష్మీదేవి ఉండే
ఇప్పుడు అనేది కొంచెం ప్రతిదీ కూడా పెరిగింది కాబట్టి అండ్ ధరలతో పాటు అండ్ కాలాలు కూడా మారిపోయినాయి. అండ్ అప్పటికిప్పటికి చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ అమ్మ మనకు చెప్పింది. అండ్ బంగారం ఒక తులం వచ్చేసి 24 క్యారెట్స్ ఈచ్ వన్ 30 రూపీస్ ఉండేనంట.
ఇంగ్లీష్.
అండ్ ఇప్పుడు వచ్చేసి ఎండి సిల్వర్ వచ్చేసి అండ్ అప్పుడు 15 రూపాయలకు తులం ఉండేనంట. ఇప్పుడు 1000 రూపాయలకు 1200 మాటనే ఉంది.
బాబురే.
అండ్ 54-53 వేల బంగారం రేట్ అనేది ఉంది ఫ్రెండ్స్. సో ఇది ఈరోజుటి బ్లాగ్. అండ్ మంచి విషయం చెప్పినామమ్మ. అండ్ అందరికీ హాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు, బాయ్ ఫ్రెండ్స్.
హాయ్ బాయ్ ప్రజలారా.
అండ్ ఇలాంటి వ్లాగ్స్ మంచి మంచి వ్లాగ్స్ తీసుకొస్తుంటా మీకు మీ ముందుకు. అండ్ అందరూ కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవును సార్, అవును ప్రజలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ ఛానల్ని ఇట్లా లైక్ చేయండి, లైక్. Bye bye.
Bye bye.
Okay.
Okay.